Mana Pebbair YouTube channel. సోమవారం మనం కర్నూలు జిల్లా అయిన నందికొట్కూరు మండలానికి అయితే వీడియో తీయడానికి అయితే వచ్చినాం. ఇక్కడ రేట్లు అనేది అడిగి తెలుసుకుందాం. అన్న, ఎన్ని వంటలు ఉన్నాయి ఇవి? పనులు వేసినాయి ఏమన్నా?
లేవన్నా.
పనులు వేసలేవు. పాల పండ్ల కొడుతులు. ఏం ధర చెప్పినారు?
డెబ్బై వేలు చెప్పాను.
డెబ్బై వేలు చెప్తున్నాడు. సెవెంటీ థౌజండ్ అయితే చెప్తున్నాడు. మనకు సత్తారాజారు జోడి బోల్ రాయ్. చూస్తున్నారు కదా. మీ ఫోన్ నెంబర్ ఇట్లా చెప్తారా? చెప్పండి.
తొంభై ఆరు డెబ్బై ఆరు డెబ్బై తొమ్మిది ఇరవై ఏడు అరవై నాలుగు.
తొంభై ఆరు డెబ్బై ఆరు డెబ్బై తొమ్మిది ఇరవై ఏడు అరవై నాలుగు. మరి ఎవరికైనా కోడుతులు నచ్చినట్టుకుంటే రైతులకు ఫోన్ చేసే ప్రయత్నం చేస్తుండండి. ఎన్ని వంటలు ఉన్నాయి తాత?
నాలుగు నాలుగు బలనా?
నాలుగు నాలుగు వంటలు ఉన్నాయి. ఏం ధర చెప్తున్నావు?
ఒకటి డెబ్బై చెప్పాను.
ఒక లక్ష డెబ్బై వేలు, వన్ ల్యాక్ సెవెంటీ థౌసండ్ అయితే చెప్తున్నాడు. ఏక్ లాక్ సత్తా హజార్ చెప్తున్నాడు. ఒకసారి కాలు గిట్ట అయితే చూసే ప్రయత్నం చేయండి. చుట్టుముట్టు కోడుదలను అయితే చూడండి. క్లియర్గా చూసిన తర్వాత రైతులకు ఫోన్ చేసే ప్రయత్నం చేస్తుండండి. ఫోన్ నెంబర్ చెప్తావా? ఫోన్ నెంబర్ చెప్పనీకి వస్తుందే? ఏడు సున్నా తొమ్మిది రెండు మూడు నలభై ఆరు ఏడు మూడు ఏడు. ఒకవేళ కోడుదలు ఇవి ఎవరికైనా నచ్చినట్టుకుంటే అన్నకు ఫోన్ చేసే ప్రయత్నం చేస్తుండండి. చూస్తున్నారు కదా.
ఎలా నా మాట నా మాట ఆరు
ఎట్లా
లక్ష నలభై ఆరు
నలభై ఆరునా నలభై ఆరునా లేదా
ఎట్లా నలభై ఆరు
లక్ష నలభై ఆరు
నువ్వు యాభై లోపల చెప్పు చెప్పనా?
కరెక్టే.
లక్ష నలభై ఆరు పెద్ద లక్ష నలభై ఆరు
పోనా నువ్వు యాభై లోపల పెట్టుకో చెప్పనా?
యాభై లోపల వస్తావా? నాలుగు నాలుగు పళ్ళు చూసుకో.
యాభై లోపల బుద్ధి బిడ్డలు చెప్పనా? మరి అట్టనే కదా.
నలభై కాదనా?
లక్ష నలభై ఆరు అంటే మరి అట్ట
లేదా నువ్వు యాభై లోపల చెప్పనా?
చెప్పినా కదా.
యాభై లోపల చెప్పు,
యాభై లోపల చెప్పు.
చెప్తాంటావా?
యాభై లోపల చెప్పు.
యాభై ఎనిమిది పడిపోతావా?
సర్లే పట్టుకో.
యాభై ఎనిమిది పడిపో రావు రావు రావునా?
ఆరున్నర చేసి పెట్టుకో. నలభై ఆరున్నర చేసి పెట్టుకో. నలభై ఆరున్నర చేసి పెట్టుకోనంటే పెట్టుకో.
రావు రావు. యాభై లోపల వస్తావు.
లేపో నలభై ఆరున్నర చేసి పెట్టుకోనంటే
లక్ష నలభై ఆరున్నర, లక్ష
గడగట్టుకో.
లేపో పట్టుకో.
నలభై ఆరున్నర,
కాదనా?
లేపోనంటే సర్లే
రావు.
లక్ష యాభై లోపల
పట్టుకో.
ఎట్లా ఎట్లా
చెప్పు, లక్ష యాభై లోపల.
ఏడున్నర చేసి పెట్టుకోపా.
రావనా? రావు.
లేపోనంటే ఇది లేపోనంటే చెప్తే ఏలపో.
ఆరు పట్టుకుంటావా? యాభై ఆరు పట్టుకుంటావా?
పెద్ద మంచి చూసిన కొనరు అది తప్పు చెప్పు.
సర్లే ఇది ఇది పెట్టుకో. అడిగారంటే కూడా ఎనిమిది పెట్టుకో. పో.
రావాలనా?
లేపోనంటే నలభై ఎనిమిది చేసి పెట్టుకో.
రావు రావు రావు.
లక్ష నలభై ఎనిమిది పెట్టుకుంటే మరి ఎట్ట డైరెక్ట్ ఇయ్యి, ఇయ్యి ఇయ్యి ఇది
యాభై లోపల రావు. రావాలనా? యాభై లోపల రావు. చెప్పినా కదా. యాభై ఆరు పట్టుకుంటావా? యాభై ఆరు పట్టుకుంటావా?
నలభై ఎనిమిది అన్నా నలభై ఎనిమిది వేలు
రావు రావు. లోపల రావు.
లక్ష నలభై ఎనిమిది వేలు,
పెట్టుకోనంటే లేపో పెట్టుకో.
లోపల రావనా? లోపల రావనా?
లేపోనంటే
లక్ష నలభై ఎనిమిది అంటే ఈ పక్కది డైరెక్ట్
రావనా? నీ బుద్ధి బుద్ధి కాడ గడగడ చూపిస్తాను. చూసుకో చూసుకో. నువ్వు ఆడికన్నా చూసుకో. మళ్ళీ ఇంత పిల్లగాన్ని కూడా పొడిస్తే కూడా వద్దు. ఇంత పిల్లగాన్ని కూడా ఏం పసలు సన్న పసలు అనుకుంటురా
ఏం మనం మన లేదన్నా సరే
బాబు? ఏమన్నా తప్పుంటే నేనే చూసుకో.
లక్ష నలభై ఎనిమిది
కరెక్టేనా? లేవు.
రెండు వేలు వెయ్యి
ఎంత అన్నిచ్చుకో మనకి లేవులేనా?
బేరం చేయలేదంటే మరి ఏంటి పట్టుకుంటావు?
చెప్పినా ఆరు పట్టుకుంటావా?
పెట్టుకో, తీసుకో.
యాభై ఆరు పట్టుకుంటావా? యాభై ఆరు పట్టుకుంటావా?
చెప్పానా అటు వరకు అయితే కదా.
లేదు.
లేపోనా పెట్టుకో.
ఎట్లా
లేపోనా పెట్టుకో.
నలభై ఎనిమిది వేలనమే,
కాదనా?
నలభై ఎనిమిది వేలు పోనా
నలభై ఎనిమిది వేలు,
యాభై లోపల యాభై లోపల ఆడతాం.
లేపోనంటే
యాభై లోపల వస్తావు పసలు
లక్ష నలభై ఎనిమిది వేలు.
యా లేపోనా పెట్టుకో.
కాదు. చెప్పినా కదా.
మరి యాడ్ చేసేస్తావు.
ఆరు పట్టుకుంటావా? యాభై ఆరుకి
సమాజం
గడం పాలంటే వారం గడగట్టే
ఒక బేరం కదా.
రావులనా?
ఇది అని చెప్పి ఇది పట్టుకో, ఇది పట్టుకో.
రావు. యాభై లోపల లేవు. అయిపోయినా ఎట్లా?
ఏడున్నర ఎనిమిది
ఐదు పడిపోతారా?
సరే పెట్టుకో. ఐదు నిమిషాలే పెట్టుకోనంటే.
ఐదు పడిపోతారా?
ఏడున్నర అంటే ఎనిమిదికే పెట్టుకో, ఎనిమిది పెట్టుకో.
యాభై ఐదు పడిపోతారా? రావాలన్నా?
నలభై ఎనిమిది.
ఏం మనకి మనకి ఏయ్,
యాలే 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 అదే ఉరుకులాడుతుంది అని.
ఏం ముట్లాడేది లేదు.
అది ఆరు వంటలు ఉన్నట్టుంది.
ఆ, లేదు లేదు, నాలుగే.
నాలుగు ఐదు కూడా వేసింది కదా.
నాలుగు పళ్ళు యా లేదు, కానీ లేవా అన్న?
ఏ ఐదు వంటలు ఉంది.
లేదు.
ఆరుకు వచ్చింది అది.
ఆరుకు వచ్చింది అది.
లేదు, రాలే.
నాలుగు ఏడ ఉంది.
రాలేదు రాయా, చూసుకో.
మెట మీద.
నాలుగు పళ్ళే. ఏయ్, మళ్ళీ గింత పిల్లగాన్ని కూడా ఏమన్నంటే వద్దు.
అది ఆరుకు వచ్చింది.
అది ఆరుకు వచ్చింది.
మామూలు.
ఊడిపోయింది, వచ్చింది కూడా పన్ను. అవలే అవలే.
పైన.
నన్ను నలభై నాలుగు చెప్తే ఆయన.